తెలిసిందల్లా ఒక్కటే, జరుగుతున్న దానికి ఎదురు తిరిగి నిలబడ్డం తప్ప. ఒక్క మనిషి స్వార్థం కోసం, ఒకే ఒక్క మనిషి బాగుపడ్డం కోసం ఇంతమంది బాధపడాలా? ఇంతమందిని తొక్కేయాలా? ఇంకెంతో మంది చావాలా? అయినా మీ దగ్గర ఎందుకు పనిచేస్తున్నావు తెలుసా? బతకడం కోసం, కేవలం బతకడం కోసం. మా నాన్న ఎప్పుడు ఒక మాట చెప్తుండేవాడు, బాగా బతకడం అంటే నిన్నటికంటే ఇవాళ బాగుండాలి, ఇవాళకంటే రేపు బాగుండాలని. బాగా బతకడం పక్కనట్టండి, అసలున్న బతుకులకే అర్థం లేకుండా పోయింది. దీనమ్మ కుక్కలు బతుకుతున్నాయి, మేము బతుకుతున్నాం. విశ్వాసం, అసలు విశ్వాసం అంటే ఏంటో తెలుసా? మా అన్నయ్య అమాయకత్వం అంతా. ఆడేం తప్పు చేశాడు? అలాంటోడిని తీసుకెళ్ళి పది మందిలో పెట్టి కొట్టించారు. కొడితే కొట్టించారు, పది మందిలో అవమానించారు. ఆడెంత బాధపడ్డాడో తెలుసా? మీకే అంతుంటే మాకెంతుండాలని చెప్పి కొట్టారు. మీకే అంతుంటే మాకెంతుండాలి, మీకే అంతుంటే మాకెంతుండాలి, మీకే అంతుంటే
మాకెంతుండాలిరా? ఇప్పుడు చెప్పరా ఎంతుందో మాకు? దీనమ్మ తలుచుకుంటే ఇంతుంటుందిరా.
నిస్సహాయ స్థితిలో ఉన్న ఒక సామాన్యుడు పౌరుషానికి రక్తాన్ని అద్దిన వేళ.
చేయెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి కలవోడా. చేయెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి కలవోడా.
కొట్టేస్తాను కొట్టేస్తానంటే ఏంటనుకున్నాను రా బాబు, నిజంగా కొట్టే టైం దగ్గరకు వచ్చేస్తుంది. జరగా అప్పటి నుంచి రెండు చెంపల మీద రెండు చేతులు తిరగొచ్చేస్తున్నారా బాబు.
మామూలు గాలి అనుకున్నావేటి? దీనమ్మ గాలి కుక్కర్ నుంచో పెట్టినా నెగ్గేసేలాగా ఉంది ఎవడి మీదైనా సరే. మంచి టైంలో ఛాన్స్ పోగొట్టుకున్నాడు సత్యరంగయ్య. భయ్యని మట్టుకు వదులుకుంటాడేటి? పదవి పళ్ళంలో పెట్టి అప్పు చెప్తానంటే ఎవరు మట్టుకు వదులుకుంటారు?
ఇంకా భయ్యను సత్యరంగారు ఎరా ఏ మా పాపిడి బాబు నుంచి ఒకటి నెక్కడేటి? నెక్కుతాడు, నెక్కడా నెక్కుతాడా? టైం వచ్చేయిందిరా బాబు రే, మాకు టైం వచ్చేయింది రే.
మీ నాన్నకు ఇంకో కూతురుందని జనాలందరి ముందు బయట పెట్టాడు అబ్బాయి అన్న. దాని గురించి భయపడాలా? మన దగ్గర పనిచేసే కూలోడే నాన్నని అడ్డంగా నరికేసి వెళ్ళిపోయాడు. దాని గురించి ఆలోచించాలా? సత్రంగా చేసిన పాపం ఊరి మధ్యలో ఉన్న జెండా అంతా ఎత్తుందని జనాలందరూ బహిరంగంగానే వాగుతున్నారు.
మరి అదే జెండా పేరు మీద మనం చేస్తున్న రాజకీయం ఊరందరికీ తెలియాలంటే ఇన్నాళ్ళు ఊపి పట్టుకుంది బయటెట్టాలి. పేరు పరువు అని మా బాబు అక్కడే ఆగిపోయాడు. అది ఇప్పుడు దాటాలి. దాటాలి అంటే దిగజారాలి. ఎంత దిగజారాలంటే ఆ నరికినోడు, ఆడెనకాల జనం, ఆడితో పాటు ఎవడుంటే వాడు.
నీ అమ్మ ఎవడోడుకో కుర్చీలు మోసి మోసి భుజాలు లాక్కొచ్చేస్తున్నాయి. చక్రాల కుర్చీలో సరిగ్గా కూర్చోలేని నా కొడుకు నిన్ను సంపమన్నాడు. సంపమన్నది ఆడ అయినా సంపాలా వద్దా అన్నది నా చేతుల్లో ఉంది. ఇప్పటి వరకు మీ వాడే నాకు పోటీ. ఆడేమయ్యాడో ఎవ్వడికీ తెలీదు. ఇప్పుడు నిన్ను కూడా సంపేస్తే నా కొడుకు ఇంకెవడో నాకు పోటీ ఉండడు.
ఆగరా, నన్ను వదిలిపెట్టు.
ఎందుకు వదలాలి?
సత్తిరంగయ్యను చంపినందుకు ఇన్ని ముక్కలు ముక్కలు చేసి నన్ను బెదిరిద్దామనుకుంటున్నారా? మా మీద సెయ్యెత్తే ఇలా ఉంటుందనే వాడు సెయ్యేసి వదిలేయలేదు, తలకాయలు తీసేశాడు. మొలతాడ్లే తెంపలేరు, తలకాయలేం తెంపుతారా చెత్తనాయల్లారా. రేపు రాబోయే ఎలక్షన్స్ లో ఎవరైనా ఒక పేరు తలుచుకోవాలంటే నా పేరు తప్ప ఇంకే పేరు వినపడకూడదు. అలా కాదని ఎవడైనా ఏషాలెత్తే అన్ని ఎతికి ఎతికి నేనే చంపేత్తా.
నీకిదే చెప్తున్నా, వీడు బతికితే మళ్ళీ సంపుతా, సస్తే తీసుకెళ్లి ఊరంతా ఊరేగించి నాలుగు ఓట్లు అడుక్కో. ఎప్పటికైనా వీడే నాకు పోటీ. వీడు తల తీసి నీ చేతిలో పెడతా.
ఓ మూడు నాలుగు రోజులు జనాల నోట్లో నానుతూ ఉంటుంది. ఆ తర్వాత జ్ఞాపకం అయిపోతుంది. పెదకాపిలా ఎంతమంది సత్యరంగయ్యలు వేసుకుంటూ పోవాలో.
నువ్వు ఇలాగే ఉంటే నాకు నాన్న అని చెప్పుకు తిరిగేవాడు కూడా ఎవడు ఉండడు. దా ఇంటికి వెళ్దాం.
మనకు తెలుసా పెట్టి రాజకీయాలు.
ఆ, నోటికి శుద్ధి పద్ది లేదా? అబ్బే, ఎవరో ఒకళ్ళు ఒక అడుగు ముందుకైపోతే ఎలాగా? అది చదివిన చదువు దానికేనా?